Welcome to Hittv, నేను మీ నిర్మల. మరి ధర్మస్థలిలో జరిగిన అక్రమాల గురించి ఎంతో హాట్ టాపిక్గా మారింది మన భారతదేశం మొత్తం అని కూడా చెప్పొచ్చు. కేవలం ఒక రాష్ట్రానికి సంబంధించిన విషయమే కాదు, అన్ని రాష్ట్రాలకు దేశానికి సంబంధించిన విషయం ఇది హాట్ టాపిక్గా మారింది. అందులో ఒకటి ప్రజల్లో కూడా చాలా భయాందోళన పుడుతుంది అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆ పారిశుద్ధ కార్మికుడు చేసిన సంచలనమైన వాంగ్మూలంతో ప్రజలందరూ భయాందోళనకు గురవుతున్నారు. ఇది నిజమేనా? మరి ఆ పారిశుద్ధ కార్మికుడు చెప్పినవన్నీ చెప్పిన మాటలలో నిజం ఎంతుంది, అబద్ధం ఎంతుంది, దీని వెనకాల ఎవరుండి నడిపిస్తున్నారు, ఇన్ని సంవత్సరాల తర్వాత ఎందుకు రియలైజ్ అయ్యాడు, ఇవన్నీ కూడా అడిగి తెలుసుకోవడానికి ఈరోజు మన Hittv స్టూడియోలో మన ముందున్నారు Astro Psychologist SV Nagnath గారు ఉన్నారు. అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు sir?
నమస్తే నిర్మల గారు. With all your wishes I'm fine.
Sir, ఇప్పుడు 10 డేస్గా ఏం జరుగుతుంది అనే కోణంలో ప్రజలైతే ఒక భయాందోళనకు గురయ్యారు. ఎందుకంటే ఒకటి కాదు, రెండు కాదు, 10 కాదు, వందల వేల సంఖ్యలో కూడా అక్కడ మహిళలని, చిన్న పిల్లల్ని, స్కూల్ యూనిఫామ్లో కూడా ఉన్న అమ్మాయిల్ని పాతిపెట్టారు అంటున్నారు. ధర్మస్థలి అంటే మంజునాథుని క్షేత్రం అక్కడ కొలువై ఉంది వాస్తవంగా. మరి అలాంటి స్థలంలో ఇంత అక్రమాలకు పాల్పడ్డారు అని చెప్పి ఒక పారిశుద్ధ కార్మికుడు వచ్చేసి అక్కడ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అది కూడా 2 దశాబ్దాలుగా జరుగుతుంది అక్కడ. అలాంటిది ఇన్ని సంవత్సరాల తర్వాత తను వచ్చి ఒక పాయింట్ రేజ్ చేస్తే పోలీసులు ఎలా తీసుకున్నారంటారు? అసలు ఏం జరుగుతుందంటారు సార్?
Nirmala గారు, మనము ఇవాళ యూట్యూబ్ ఓపెన్ చేస్తే కొన్ని వందల వీడియోలు, వీటి మీద రకరకాల కథనాలు, రకరకాల విశ్లేషణ, అందులో చాలా పెద్ద పోలీస్ డిపార్ట్మెంట్కు సంబంధించిన హయ్యర్ అఫీషియల్స్ ఒపీనియన్స్ కానీ, కొంతమంది ధార్మికవేత్తలు కానీ, సామాజిక సంఘ సంస్కర్తల, మహిళా సంఘాల అందరు అన్ని రకాల ఒపీనియన్స్ని కూడా మనం యూట్యూబ్లో చూస్తున్నాం. కానీ వీటన్నిటిలో ఒకటి the finest point ఏంటంటే, దీనికి వెన్నుముక్క లాంటి ఒక బేసిక్ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో అది మిస్ అవుతుంది అన్నది నా అబ్జర్వేషన్ మేడం. ఇప్పుడు <clears throat> మహిళలకు అన్యాయం జరిగింది, అక్కడ అరాచకం జరిగింది, మానభంగం చేశారు చిన్న పిల్లల్ని, మధ్య వయసులో ఉన్న వాళ్ళని, యువతుల్ని. ఇది ఖండించదగ్గ విషయం. ఇది 110% ఇది ఖండించాల్సినటువంటి విషయం.
అవును,
దీన్ని ఎవరు కూడా సమర్థించరు. కానీ ఏ సందర్భంలో మనం ఖండిస్తాం నిర్మల గారు చెప్పండి మీరు? మీరు కూడా ఒక క్రైమ్ రిపోర్టర్ కదా.
నిజంగా సాక్ష్యాలు ఉంటేనే దాన్ని ఖండిస్తాము. ఇంకొకటి ఏంటంటే తను చెప్పిన మాటల్లో ఇది నిజమా అబద్ధమా అనే కోణంలో అనుమానాలు వ్యక్తమవుతున్నాయని కూడా చెప్పొచ్చు సార్. ఎందుకంటే తను చెప్తున్న ఈ క్రైమ్ ఏదైతే ఉందో, నేను తీసుకెళ్ళాను, నేను పాతి పెట్టాను, నా ఫ్యామిలీని బెదిరించారు, నన్ను బెదిరించారు అని చెప్పేసి చెప్తూ ఉన్నాడు కార్మికుడు మాత్రము. కానీ నేను తీసుకెళ్ళి పాతి పెట్టాను అని అంటే నదీ తీరాన, అది కూడా నదీ తీరాన అటవీ ప్రాంతంలో పాతి పెట్టాను అంటే అది ఒక్కరికే సాధ్యం అవుతుందంటారా?
నిర్మల్ గారు, మీరు కూడా క్రైమ్ రిపోర్టర్ కాబట్టి నేను మిమ్మల్ని కూడా ఒక ప్రశ్న అడుగుతాను.
అడగండి సార్.
నేను చేశాను, నేను పాతి పెట్టాను, నేను కాల్చాను అంటే ఒక బరియల్ ఒకటి, క్రిమేషన్ ఒకటి, రెండు. ఒకటి పూడ్చిపెట్టడం అయితే ఒకటేమో
కాల్ చేయడం.
కాల్చేయడం, రెండు చేశానని చెప్తున్నారు. ఒక వ్యక్తి ఒక శవాన్ని తీసుకెళ్ళి ఖననం చేయాలంటే చిన్న పిల్లలది అయితే చేయగలుగుతాడేమో బహుశా. ఇది మనం భుజం మీద వెతుకొని వెళ్ళి తీసుకొని వెళ్ళి ఖననం కానీ లేకపోతే వాళ్ళకి ఏమైనా క్రిమేషన్ చేయడానికి పాసిబుల్ ఉంటుంది చిన్న పిల్లలైతే.
అవును,
ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే అందులో అన్ని మానభంగాలు జరిగినాయి, ఇన్ని రకాల అనేక రకాలుగా శరీరాల మీద మరకలు ఉన్నాయి, ఘాట్లు ఉన్నాయి, కోరికేసినటువంటి మరకలు ఉన్నాయి, యాసిడ్ పోసినటువంటి వాళ్ళ సీక్రెట్ పార్ట్స్లో ఏమున్నాయో చెప్పాడు, అది మనం చర్చించుకోలేం.
యాసిడ్ పోసిన ఆనవాళ్ళు ఉన్నాయి.
అయితే ఇంత జరిగిన తర్వాత ఒక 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 ఇన్వెస్టిగేటివ్ ఇన్ఫర్మేషన్ ఏంటి తెలుసా మేడం, ఒక నలుగురు క్రిమినల్స్ కలిసి ఒక అమ్మాయిని బలాత్కారం చేశారు. ఆ నలుగురు ఆమె బలాత్కారం చేసి చంపేసిన తర్వాత ఆ డెడ్ బాడీ తీసుకొచ్చి ఇతనికి ఇవ్వాల్సిన అవసరం ఏముంది? ఒక రకంగా ఇతనికి ఒక రకంగా వాళ్ళ మొహాలు చూపించినట్టే, ఆ సీక్రెట్ బయటపెట్టినట్టే. ఇప్పుడు అడవిలో పూడ్చిపెట్టేటప్పుడు ఇతని పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం ఏంటి? నదీ ప్రాంతంలో పూడ్చిపెట్టేటప్పుడు ఇతని పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం ఏంటి? ఇప్పుడు క్రిమినల్ క్రిమినల్ మేడం, వాడు శవం అక్కడ పడేసి వెళ్ళిపోతాడు, లేదా వాడు ఆధారాలు దొరకదని కాల్ చేస్తాడు, లేదా పూర్తి చేస్తాడు. కానీ ఈ యొక్క వ్యక్తి యొక్క అంటే ఇప్పుడు ఐఎస్ఐ మార్క్ వేసినట్టు ఇతన్ని తీసుకోవాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది అన్నది కూడా మనం చర్చించుకోవాలి. ఎందుకంటే ఇవాళ సోషల్ మీడియా ఒకటే మేడం, 80% మీకు ఎలక్ట్రానిక్ మీడియా అంతా కూడా రాజకీయ పార్టీలకి కుమ్ముగాస్తున్నాయన్న సంగతి జగమెరిగిన సత్యం. అది ఒక సోషల్ మీడియాలో ఏంటంటే ఒక సామాన్యుడికి భయభ్రాంతులు కాకుండా, మీరే అన్నారు ఇప్పుడు రేపు పొద్దున ధర్మస్థలానికి వెళ్ళడానికి ఎవడన్నా ధైర్యం చేస్తాడా, మహిళలు ధైర్యం చేస్తారా, అక్కడ సెక్యూరిటీ ఏముంది, సీసీ కెమెరాలు ఏమన్నటువంటి స్థాయికి వాళ్ళ ఊహాగాలను వెళ్ళిపోయినప్పుడు.
అవును. అదే కాకుండా అక్కడ ఉన్న ప్రజలు కూడా ఇప్పుడు వేరే రాష్ట్రాలకు తరలి వస్తున్న పరిస్థితులు ఏర్పడ్డాయి.
అవును. అయితే మేడం ఇప్పుడు ఇతన్ని మనం అడగాల్సిన ప్రశ్న ఏంటంటే, ఇతను ఒక్కడే ఇంతమంది శవాలు పూడ్చాడు, పాయింట్ నెంబర్ 1. లేదు ఒక ఇద్దరు కలిసి పూడ్చారా, లేకపోతే ముగ్గురు కలిసి ఇతని టీం ఉందా? ముగ్గురు కలిసి టీం విన్నప్పుడు ఆ ముగ్గురు ఎవరు, ఇతను కాకుండా ఉన్న రెండో వ్యక్తి ఎవరు, మూడో వ్యక్తి ఎవరు? That is very important. ఈ వ్యక్తుల పేర్లు ఎందుకు రావట్లేదు? కేవలం ఇతను ఒక్కడే మాస్క్ వేసుకొని పోలీస్ స్టేషన్కి వచ్చి తన అంతా హంగామా చేసి చివరికి
ఇంకొకటి, తను రావడానికి ముందు కూడా ఎక్కడైతే చివరిగా స్కూల్ యూనిఫామ్తో ఒక పాపని సమాధి చేశాడో అది తొవ్వి ఆ ఎముకలన్నీ, అంటే ఒక అస్థిపంజరంలాగే ఎముకలన్నీ కూడా బ్యాగ్లో వేసుకొని పోలీసుల దగ్గరికి వెళ్ళడం, ఇది నమ్మొచ్చంటారా?
ఇక్కడ ఇంకో కొంచెం ఒక్క విషయం మీకు లోతుగా చెప్పాలి మేడం. ఎందుకంటే ఇప్పుడు అతన్ని ఫస్ట్ సమాజం ప్రశ్నించింది, మీడియా ప్రశ్నించింది, చివరికి పోలీసు వర్గాలు కూడా ప్రశ్నించింది ఏంటంటే, ఇన్ని రోజులు అజ్ఞాతంలో ఎందుకున్నావు నువ్వు, మరి అప్పుడే ఎందుకు చెప్పలేదు నువ్వు అన్నప్పుడు అతను ఇమీడియట్గా ఆత్మరక్షణలో ఒక సమాధానం ఏం చెప్పాడంటే, నన్ను బెదిరించారు, నన్ను చంపేస్తున్నారు, నువ్వు వెనక నేను చెప్పిన పని చేయకపోతే రేపు పొద్దున నీ ఫ్యూచర్ కూడా ఇదే, ఈ భూమిలోనే ఎక్కడొక్కడ నువ్వు కూడా పూడ్చబడతావు అని చెప్పారని చెప్పాడు. ఇప్పుడు ఇన్ని సంవత్సరాల తర్వాత ఒక వ్యక్తి నువ్వు ఎందుకు దాక్కున్నావు అంటే కామన్గా చెప్పేటువంటి కారణం ఏంటంటే నన్ను కూడా బెదిరించారు, ఆ వ్యవస్థలో నన్ను కూడా ఇరికిస్తారన్న భయంతో నేను పారిపోయానో లేకపోతే అక్కడ వాళ్ళని ఎదుర్కోలేక నేను వెళ్ళిపోయాను అని చెప్పడం అన్నది అతను నిజంగా అంత నిజాయితీగా అంత హానెస్ట్గా చెప్పినట్టయితే అది లేదు. ఎందుకంటే అక్కడ అతను భయపడ్డాడు, భయభ్రాంతులయ్యాడు అన్నప్పుడు ఫస్ట్ మీరు భయపడేది మిమ్మల్ని చంపుతారన్న దానికి కాదు మేడం. మీరు ఏ రకంగా ఎంత హేయమైనటువంటి ఎంత దౌర్భాగ్యపు స్థితిలో ఉన్నటువంటి శవాన్ని చూసినప్పుడు ఫస్ట్ మీకు భయం వస్తుంది.
అవును.
ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఒక మీరు నా ప్రొఫెషన్ మీకు తెలుసు కాబట్టి, అసలు ఒక డెడ్ బాడీని చూస్తేనే మనిషికి ఒక భయము, ఆందోళన. అది కూడా ఏంటి మేడం, అన్ఐడెంటిఫైడ్ డెడ్ బాడీ అది. ఇప్పుడు నీ జాబ్ అదే అయ్యుండొచ్చు, నీ వృత్తి అదే అయ్యుండొచ్చు, నీకు గవర్నమెంట్ పేమెంట్ అదే ఇస్తుంది, దానివల్లనే ఇస్తుండొచ్చు.
అంటే అప్పుడే భయపడి పారిపోవచ్చు కదా అనేది కూడా ఒకటి ఉంది.
అది కాకుండా అబ్నార్మల్ డెడ్ బాడీ మేడం. ఇప్పుడు నార్మల్గా చనిపోయిన వాళ్ళు హార్ట్ అటాక్తో చనిపోయారు, ఏదైనా వయసు వచ్చి చనిపోయారు, అది వేరే విషయం. ప్రతి డెడ్ బాడీని అతను అబ్నార్మల్ కండిషన్లోనే చూశానని చెప్పాడు.
అవును.
కొన్ని శవాలు అయితే అసలు మొహం కాల్చేసినాయి, ఆర్గన్స్ కూడా తీసేశారని చెప్పాడు. సో అతను చదువున్న చదువుకి, అతనికి ఉన్నటువంటి నాలెడ్జ్కి, అతనికి ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్కి, అతను చదివిన చదువు యూనివర్సిటీ కానీ చదువులు, వీటన్నిటికీ సంబంధం లేనటువంటిది కేవలం అనుభవంతో వృత్తిపరంగా ఉద్యోగం చేరిన తర్వాత చేసినటువంటి పనులు అవి, అవునా కదా? అవన్నీ ఉద్యోగం చేరిన తర్వాత తప్పనిసరి అతని బాధ్యత అది, బాధ్యత. ఉరి వేసేవాడు కూడా వాడు బాధ్యత వేస్తాడు తప్ప ఆ ఉరి వేసేవాడు మీద కక్షతో వేయడు, కేవలం బాధ్యత. అంత అబ్నార్మల్ స్టేజ్లో డెడ్ బాడీస్ని చూసిన వాళ్ళు ఎంత షాక్లో ఉంటారు అన్నది ఎందుకు ప్రశ్నించట్లేదు? మీరు నార్మల్ డెడ్ బాడీస్ చూడట్లేదు డైలీ.
అంటే అతను చెప్తున్నాడు కదా, మీరు అంటున్నారు కదా షాక్లో ఉంటాడు కదా అని చెప్పేసి ఎందుకు ప్రశ్నించట్లేదు అని అంటున్నారు కదా. తను ఒక మాట కూడా చెప్పడం జరిగింది అక్కడ, ఏమనంటే ఫస్ట్ నేను భయపడ్డాను, తర్వాత తర్వాత నేను డ్రింక్ చేసి అలా చేసేవాడిని, ఇంకా తప్పక నా కుటుంబాన్ని చంపేస్తానంటే అంటున్నారు.
మీరు యాజ్ జర్నలిస్ట్గా మీరే ఒక విషయం బయట పెట్టారు, ఏంటి చెప్పండి? ఇప్పుడు డెడ్ బాడీ ఇచ్చారు, నేను తీసుకెళ్ళి డెడ్ బాడీని పూడుస్తున్నప్పుడు నాకు డబ్బులు లేకుండా నేను ఎందుకు పూడ్చుంటాను? Point number 1, my contribution is I was bribed. ఇప్పుడు ఫస్ట్ బెదిరించాడు, బెదిరిస్తే కాలేదు, కానప్పుడు బ్రైబ్ చేస్తారు. మన సమాజం అంతే, ఫస్ట్ బెదిరిస్తుంది, బెదిరింపు వల్ల కాలేదనుకోండి లంచం ఇస్తారు. సో నువ్వు లంచం తీసుకున్నావా, ఓకే, నువ్వు గిల్ట్, నువ్వు దేనికి భయపడి నువ్వు ఇవాళ సభ్య సమాజంలోకి వచ్చావు? ఆ డెడ్ బాడీస్ మీద నువ్వు ఏమైనా అరాచకం చేసావా? ఇది ఎందుకు అడగదండి సమాజం?
ఓకే.
ఇప్పుడు నగ్నంగా ఉన్నారు, అబ్నార్మల్గా ఉన్నారు, నేను భయపడ్డాను, వాళ్ళు బెదిరించారు, ఇది నమ్మడానికి చాలా ఈజీగా ఉంటుంది మేడం. ఎదుటి వాళ్ళని నమ్మించడానికి నేను ఒక పిల్లవాడిని స్కూల్కి వెళ్ళట్లేదంటే నాకు కడుపు నొప్పి అమ్మా అని చెప్పి వాడు కింద పడి దొర్లితే తల్లి యాజ్ అ మదర్గా మీరు ఏం చేస్తారు? ఫస్ట్ నమ్ముతారు. తర్వాత తర్వాత వాడు కడుపు నొప్పి వచ్చిన తర్వాత స్కూల్ డుమ్మా కొట్టిన తర్వాత వాడు ఇంట్లో ఆడుకుంటున్నాడు అనుకోండి, మీకు ఏమొస్తుంది డౌట్?
స్కూల్ యాక్టింగ్ చేస్తుండు తెలిసిపోతుంది.
యాక్టింగ్ చేస్తుండు
ఏరా అప్పు పోయిందంటే ఆ కొంచెం తగ్గింది అన్నారు అనుకోండి, వాడి ఉద్దేశం మీకు తెలీదా? ఆ పిల్లవాడు ఏదైతే కొంచెం తగ్గిందని చెప్పాడో, ఇతను నన్ను బెదిరించాడు అని చెప్పారు, రేపు పొద్దున అక్కడ నేను నిలబడలేకపోయానని చెప్పింది కూడా it is very much similar. ఇంకొక విషయం కూడా గమనించాలి మేడం, ఇక్కడ అతను ఒక్కడే చేయలేదు, టీంతో చేశాడు. ఆ టీంని ఎందుకు మీడియా హైలైట్ చేయట్లేదు, మీడియా ముందుకు ఎందుకు తీసుకురావట్లేదు, పోలీస్ డిపార్ట్మెంట్ ఎందుకు ముందుకు తీసుకురావట్లేదు? అతను చెప్పినటువంటి 2-3 కారణాలు చాలా బలంగా ఉన్నాయి. అందులో ఇద్దరు అమ్మాయిలు, అక్కడ ఇద్దరు అమ్మాయిల్ని కూడా అక్కడ వాళ్ళు అనన్య అని, ఇంకొక అమ్మాయి పేరు సౌజన్య అనుకుంటా, అనన్య ఆమె డాక్టర్ ఆమె, వాళ్ళ అమ్మగారు సుజాత గారు కూడా అక్కడికి వచ్చారు. ఇది టైమ్లీ అక్కడ వాళ్ళు కూడా రెస్పాండ్ అయినట్టు. ఇప్పుడు అక్కడ 100 శవాల వరకు దొరుకుతున్నాయి అన్నారు. 100 కాదు, మీరు వాళ్ళ సోషల్ మీడియా ఓపెన్ చేస్తే 5,000కి వెళ్ళింది.
అవును,
100 నుంచి 5,000. నేను ఒక సింపుల్ లాజిక్ అడుగుతాను మేడం, యాజ్ అ రిపోర్టర్గా మీరు చెప్పండి. ఇప్పుడు మనం ఉన్న ఏరియా ఇది బంజారా హిల్స్ ఏరియా మేడం.
అవును,
ఇది బంజారా హిల్స్, దాని పక్కన జూబ్లీ హిల్స్ ఉంది, ఇంకొంచెం ముందరికి వెళ్తే మియాపూర్ ఉంది, అటుకు వెళ్తే మణికొండ ఉంది. ఒక రీజనల్ ఏరియాలో 100 శవాలు దొరికినాయి నీకు, 100 శవాలు నువ్వు పూడ్చిపెట్టావు, 100 ఐడెంటిఫైడ్ అంటే 100 అన్ఐడెంటిఫైడ్ డెడ్ బాడీస్ మీరు పూడ్చినప్పుడు, ఇంత జరిగిన తర్వాత ఆ లోకల్ పోలీస్ స్టేషన్లో ఎన్ని మిస్సింగ్ కంప్లైంట్స్ రావాలి చెప్పండి.
ఇంకొక విషయం కూడా
ఒక పాయింట్ నెంబర్ ఏంటంటే ఎన్ని మిస్సింగ్ కంప్లైంట్స్ రావాలి? Only Banjara Hills, only Miyapur, only Kondapur or only Madhapur అనుకుందాం కాసేపు. అలాంటప్పుడు ఆల్రెడీ మీడియాలో వచ్చినటువంటి హైప్ ఏదైతే ఉందో 500 శవాలు, కనీసం మేడం ఒక రెవల్యూషన్ ఏంటంటే అక్కడ గవర్నమెంటే ఇనిషియేట్ చేసి ఇప్పుడు ఆల్రెడీ తవ్వకాలు స్టార్ట్ చేసినప్పుడు మీకు మినిమం మేడం, మినిమం ఒక 25 నుంచి 50 కంప్లైంట్స్, మా అమ్మాయి తప్పిపోయింది, మా అమ్మాయి తప్పిపోయింది.
అవును
మేడం, ఆంధ్రప్రదేశ్లో తప్పిపోయిన అమ్మాయిలు కూడా అక్కడ చనిపోయి ఉండొచ్చు. కర్ణాటక బార్డర్లో ఎక్కడున్నా కానీ, లేకపోతే వేరే ప్రాంతాల నుంచి అక్కడికి వచ్చి అక్కడ వలస వచ్చిన వాళ్ళు, లేకపోతే అక్కడ టైంలో అక్కడికి వచ్చిన వాళ్ళు, లేదా వాళ్ళు ఎక్కడో అక్కడ వాళ్ళు తలదాచుకుంటుంటే వాళ్ళు అక్కడ తీసుకొచ్చి ఇక్కడ చంపి కూడా ఉండొచ్చు.
Hittv యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hittv యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hittv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.